Hello viewers, welcome to my channel. ఇటీవల ఇండస్ట్రీలో సంక్రాంతి రిలీజ్లేమో కానీ క్రిస్మస్ రిలీజ్లపై గందరగోళం ఏర్పడింది. ఒకవైపు గేమ్ చేంజర్, పుష్ప 2 సినిమాల రిలీజ్ల కారణంగా తమ సినిమాలను ఎప్పుడు రిలీజ్ చేయాలో చిన్న సినిమాల మేకర్స్కి పాలుపోలేదు. ఇక మరోవైపు తండేల్, కన్నప్ప లాంటి సినిమాలు కూడా రేస్ నుంచి తప్పుకుపోవడంతో క్రిస్మస్ రిలీజ్లపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చేసింది. ఇంతకీ ఏ సినిమాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. క్రిస్మస్ కానుకగా మొత్తం 8 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో 6 సినిమాలు ఒకే రోజున రిలీజ్ కానున్నాయి. డిసెంబర్ 20న 6 సినిమాలు రిలీజ్ కానుండగా 21న ఒక సినిమా, 25న మరో సినిమా వస్తున్నాయి. మొదటగా డిసెంబర్ 20న Allari Naresh most anticipated movie Bachhala Malli బరిలో నిలవనుంది. ఇక నెక్స్ట్ అదే రోజున Priyadarshi, Mohanakrishna Indraganti కాంబినేషన్లో తెరకెక్కుతున్న సారంగపాణి జాతకం అదృష్టం పరీక్షించుకోనుంది. ఇక కన్నడ సూపర్ స్టార్ Upendra స్వీయ దర్శకత్వం వహిస్తున్న మూవీ యుఐ the movie. ఈ మూవీ కూడా పాన్ ఇండియన్ వైడ్గా డిసెంబర్ 20న రిలీజ్ కానుంది. ఇక జాతీయ అవార్డు గ్రహీత Vetrimaran దర్శకత్వంలో రూపొంది తమిళంతో పాటు తెలుగులోనూ సంచలన విజయం సాధించిన విడుదలై ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ విడుదలై 2 డిసెంబర్ 20న రిలీజ్ కానుంది. మొదటి పార్ట్లో లీడ్ రోల్లో అలరించిన Vijay Sethupathi ఈ సినిమాలోనూ మెయిన్ లీడ్గా కనిపించనున్నారు. ఇక Bellamkonda Sai Srinivas, Manchu Manoj, Nara Rohith వంటి most awaited crazy movie Bhairavam Vijay Kanakamedala దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ కూడా డిసెంబర్ 20న రిలీజ్పై కాస్త కన్ఫ్యూజన్ ఏర్పడినా రిలీజ్ ఖాయమే అని అంటున్నారు. ఇక ప్రముఖ హాలీవుడ్ నిర్మాణ సంస్థ డిస్నీ తెరకెక్కిస్తున్న ముఫాసా the lion king కూడా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 20న రిలీజ్ కానుంది. ఇక Goutham Tinnanuri నుంచి వస్తున్న మ్యాజిక్ మూవీ డిసెంబర్ 21న రిలీజ్ కావాల్సి ఉంది, కానీ కాస్త కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఇక ఫైనల్గా డిసెంబర్ 25న హీరో Nithin నటిస్తున్న unique action heist comedy entertainer చిత్రం రాబిన్ హుడ్ రిలీజ్ కానుంది. యంగ్ బ్యూటీ Sri Leela హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి Venky Kudumula దర్శకుడు. అయితే ఈ సినిమాని మొదటగా డిసెంబర్ 20న రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యారు, కానీ క్రిస్మస్కి షిఫ్ట్ చేశారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.